అంత గొప్ప అవతారమైనటువంటి ఈ నరసింహావతారం మన ఆంధ్రదేశంలోనే వచ్చింది. అది మన అదృష్టం. ahobilam అని పిలుస్తాం. అహోవీర్యం అహోశౌర్యం అహోబాహుబలం బలం నారాయణం పరం తేజం ahobilam ahobilam అని ఆ narasimhaswami ఆవిర్భవించినప్పుడు దేవతలందరూ చూసి ahobilam ahobilam అన్నారట. ఏమి బలం స్వామిదని. అందుకని ఆ క్షేత్రానికి ahobilam అని పేరు. అక్కడ ఆవిర్భవించింది narasimhaswami వారి యొక్క అవతారం. మహానుభావుడు అక్కడే ఇప్పటికీ నవనారసింహులుగా ఉన్నాడు. అలాగే నెల్లూరు, ఆ నెల్లూరు పక్కనే ఉంది ఇప్పటికీ. అక్కడ మహానుభావుడు ప్రజాపతులలో ఒకడైనటువంటి కశ్యప ప్రజాపతి 7 హోమగుండాలు పెట్టి సప్తర్షులతో హోమం చేశాడు. సప్తర్షులతో హోమం చేసినప్పుడు narasimhaswami వారి ఆవిర్భావమైనప్పుడు ఏ జ్వాల తేజస్సు మొదట వచ్చిందో ఆ తేజస్సు ఆ హోమగుండంలోంచి పైకొచ్చింది. పైకొచ్చి దూరంగా వెళ్ళి ఒక గుహలోకి చేరిపోయింది. ఆ గుహలోకి వెళ్ళి కశ్యప ప్రజాపతి చూస్తే యోగ narasimhaswami కనిపించారు. యోగ narasimhaswamiని ఆయనే కశ్యప ప్రజాపతే మొదటి పూజ చేసి ప్రతిష్ఠ చేశారు. వేదగిరి అంటారు. ఆ వేదగిరి ఎందు వెలిసి ఉంది. అలాగే మనకి తూర్పుగోదావరి జిల్లాలో కూతవేటు దూరంలో కోరుకొండ అంటారు. లక్ష్మీ నృసింహస్వామి అక్కడ స్వయంభూగా వెలిశారు. అలాగే మనకి హైదరాబాద్ దగ్గరలో యాదగిరి అని చెప్పి ఒక క్షేత్రం, యాదగిరి నృసింహుడని. అక్కడ ఉన్నటువంటి narasimhaswami ప్రసన్న narasimhaswami. ఆ narasimhaswamiని యాదర్శి అనబడేటటువంటి ఒక ఋషి తపస్సు చేస్తే వెలిసినటువంటి స్వామి కాబట్టి ఆ ఋషి పేరు మీదుగా కొండకి యాదగిరి అని పేరు వచ్చింది. ఆంధ్రదేశంలో నరసింహోపాసనం చాలా విశేషం.